చూస్తారని ఊహించలేదు కదూ? భయపడకండి, నేను మీ అందరినీ నరకానికి తీసుకువెళ్ళడానికి రాలేదు, నా కథలోకి తీసుకువెళ్ళడానికి వచ్చాను. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు మిమ్మల్ని అందరినీ వెంటాడే భయం మరణం. హ్మ్. అందరికీ నన్ను చూసిన క్షణమే వారి చివరి క్షణం అవుతుంది. కానీ మీరు అదృష్టవంతులు, నన్ను రెండు సార్లు చూసే భాగ్యం మీకు కలిగింది. అందరికీ నేను ఒక ముగింపుని, కానీ నేనే మరో జీవానికి మొదలు. ఈ ప్రపంచంలో కొంతమంది నన్ను చూసి భయపడతారు, మరికొందరు నా కోసం ఎదురు చూస్తారు. అలా ఎదురు చూసే వ్యక్తే రైతు. అతడి శ్రమ నాకు తెలుసు. అతడు బాధపడడంలో తప్పు లేదే, కానీ అతడి బాధను నేను తగ్గించలేను. నేను విముక్తిని కాదు, అతని ప్రాణానికి ముగింపుని. నన్ను చేరుకోవాలనుకునే ధైర్యంలో సగం ధైర్యం బ్రతకడానికి పెడితే అతని కుటుంబం, సమాజం అతనికి తోడవుతుంది. నేను వస్తాను, శబ్దం లేకుండా చీకటి కప్పి, కానీ నా అడుగుల వెనకాల నిశ్శబ్ద శాంతి ఉంటుంది. శాంతి, ఏం శాంతి? ఎక్కడ చూసినా అశాంతే. ఎలా అనుకున్నారా? ఓ విద్యార్థి, ఎవరన్నారు విఫలమైతే అదే నీ జీవితానికి ముగింపని? అలా అయితే ఎడిసన్ ఎప్పుడో మరణించేవాడు, మీ అందరి బ్రతుకుల్ని చీకటిలోనే నింపేవాడు. ఒక్కసారి మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించు, వారి కష్టం ముందు నీదెంత? నా రాక మీ అందరి బాధల నుండి విముక్తి, శాశ్వత విశ్రాంతికి మార్గం. ఇది పాపం కాదు, ప్రకృతి ధర్మం. ఓ మనిషి, ఎవరన్నారు పరువు ప్రాణం సమానమే అని? పరువు జీవితంలో ఒక భాగం మాత్రమే. పరువు నష్టపోతే దానికి కూడా నేనే సమాధానమా? హ. మీ అందరి జీవితాలు శ్వాసతో మొదలైతే నిశ్శబ్దంతో ముగుస్తుంది. నా నుంచి పారిపోవాలని ప్రయత్నించకండి, అలా అని నన్ను చేరుకోవాలని ఆలోచించకండి. నన్ను అంగీకరించండి. మళ్ళీ వస్తా, మీ అందరినీ ఒక్కొక్కరిగా తీసుకెళ్తా. ఈసారి కథలోకి కాదు, నా చావు ఇంటికి. <laughs>